ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి డిపోలో వెంకటగిరి నుంచి బెంగళూరుకు రెండు నూతన బస్సులను రిబ్బన్ కటింగ్ చేసి పచ్చ జెండాతో ప్రారంభించారు. వెంకటగిరి డిపోకు వచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను ఘన స్వాగతంను డిపో మేనేజర్ రామకృష్ణ పలకడంతో పాటు శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో అధికారులు, సిబ్బందితో పాటు పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, మాజీ కౌన్సిలర్ విశ్వనాథం, సీనియర్ నాయకులు తోట రామచంద్రయ్య, నాయకులు తదితరులు ఉన్నారు.
అదేవిధంగా ఆర్టీసీలో స్టాఫ్కి, యూనియన్ ప్రెసిడెంటు, వాళ్ళ కార్మికులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, డైరెక్ట్గా వెంకటగిరి టు బెంగళూరు, బెంగళూరు టు చెన్నై ఇంకా సర్వీసులు పెంచాలనే కాన్సెప్ట్తో చెప్పడం జరిగింది. ఇప్పుడు రెండు బస్సులు బెంగళూరుకి, వెంకటగిరి టు బెంగళూరు, మళ్ళా కూడా ఇక్కడి నుంచి చెన్నైకి కూడా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా చెన్నై కూడా రెండు బస్సులు వేసే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ప్రయాణికులందరూ కూడా ఆటోల్లోనూ వీటిలో ప్రయాణించకుండా ఎక్కడ పోవాలన్నా కానీ ఆర్టీసీ బస్సు సర్వీసులో వెళ్తే క్షేమంగా ఉంటారని చెప్పని కూడా, క్షేమంగా చేరతారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
A U X mode.
ఇటీవల యాక్సిడెంట్ అనేటివి ఆటోల్లో పోవడం వీటి వల్లనే కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి. అందుకని ఆర్టీసీ వాళ్ళు కూడా కోఆపరేట్ చేసి ఎక్కడ పాసింజర్ ఆపినా కానీ అక్కడ ఆపి ఎక్కించుకునే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తాం.
వెంకటగిరి గౌరవ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు మా వెంకటగిరి డిపోకి విచ్చేయడం మా యొక్క కార్మికులు చేసినటువంటి అదృష్టంగా మేమందరం భావిస్తున్నాము.
Bluetooth mode. F M mode. A U X mode.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సహోద్యోగులు, ఉద్యోగులు, నాయకులు వీరందరికీ కూడా చాలా సంతోషకరమైన రోజు అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను.
గ్యాప్ ఇస్తే సార్ అందరికి అవుపడతాడు కదా. గ్యాప్ ఉండి ఒకరా ఫ్రీగా గ్యాప్ ఉండి వెనక్కి రండి.
గౌరవ శాసనసభ్యులుగా వెంకటగిరి నియోజకవర్గానికి వచ్చినప్పటి నుంచి మొట్టమొదటిసారిగా మా డిపోకి విచ్చేసి వెంకటగిరి డిపో నుంచి కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి నూతన సర్వీసు సూపర్ లగ్జరీ సర్వీసు బెంగళూరుకి వారి స్వహస్తాల మీదుగా సర్వీసును ఓపెన్ చేసుకునే అదృష్టాన్ని మాకు అందరికీ కల్పించినందుకు మరొకసారి మా ఎమ్మెల్యే గారికి నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.
A U X mode.
ఇదే విధంగా మునుముందు కూడా వారి చొరవతో వెంకటగిరి డిపో తప్పనిసరిగా అభివృద్ధి బాటలో పయనిస్తుందని, ఇంకా కొన్ని మంచి సర్వీసులు కూడా తప్పనిసరిగా మా జిల్లా ప్రజా రవాణాధికారికి కూడా వారి ద్వారా మేము తెలియపరిచాము.
Bluetooth mode.
సార్ కూడా తప్పనిసరిగా మా చెంగల్రెడ్డి గారు జిల్లా ప్రజా రవాణాధికారు వారు కూడా స్పందించి మనకి అవసరమైన సర్వీసులు కూడా ప్రజాభీష్టం మేరకు ఇస్తామని కూడా వారి చొరవతో మన ఎమ్మెల్యే గారి చొరవతో చేసుకోవడం జరిగింది. వారికి ఈ ముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఓకేనా?
రండి సార్, రండి.
నేను సార్ ముందుకు రండి.
అంత అభిమానాలు అంత మీ
అర్థం.